అన్యాయం, అన్యాయం అర్చన గారు ఆరాటంగా ఆమెని అడ్డుతూ, ఎంత నెపం వేస్తున్నారు నా మీద? అడ్రస్ ఇవ్వకుండా మీరు ఉత్తరం రాశారు. మీ అడ్రస్ తెలియక నే పడ్డ ఆరాటం, అవస్థ ఆ దేవుడికెరుక. మిమ్మల్ని అడ్రస్ అడగని నా మతిమరుపుని ఎన్నిసార్లు తిట్టుకున్నానో. మరో ఉత్తరం అడ్రస్ ఇస్తూ రాస్తారు రాస్తారని ఎదురు చూశాను. ఎలా చెప్పను మీకు మీరెలా ఉన్నారో, ఏమయ్యారో, ఏం ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారో అని ఎంత ఆరాటపడ్డానో, బాధపడ్డానో మీకెలా చెప్పను? రాజేష్ విచలితుడై అన్నాడు. అర్చన తెల్లబోయింది. అడ్రస్ ఇవ్వలేదు? అరే, నేను వచ్చే ముందు అడ్రస్ ఇచ్చాననే అనుకున్నాను. చూడండి ఎంత స్టూపిడ్నో. కనీసం ఉత్తరంలోనైనా రాయకుండా మీ నుంచి జవాబు లేదని ఎంత బాధపడ్డానో, ఎన్ని రకాలుగా అపోహపడ్డానో. అర్చన వెలువెల్లాడింది. అర్చన గారు, గత 2 ఏళ్లలో మీ గురించి తెలుసుకోవాలని ఎన్ని ప్రయత్నాలు చేశానో తెలుసా? 2 నెలలు ఉత్తరం కోసం చూసి చూసి ఆఖరిన మీ వారు తిట్టినా సరే ఏమన్నా సరే అడ్రస్ అడగాలని ధైర్యం చేసి వెళ్ళాను. మీ అడ్రస్ అడిగితే ఆయన తీక్షణంగా అనుమానంగా చూశారు. మా ఆవిడ అడ్రస్సా? ఎందుకు? ఆవిడ అడ్రస్ మీకెందుకు కావాలి అంటూ నిలువునా చీరేస్తున్న చూపులతో ఎంత అవహేళనగా అడిగారో. ఆఖరికి అడ్రస్ ఇవ్వకపోగా ఎంత మాట అన్నారో తెలుసా? ఏం కదా ఆవిడ గారు నీతో కూడా ఏమన్నా గ్రంథం నడిపిందా? పక్కన ఉన్నావు, అందుబాటులో ఉన్నావు, అదా కదా అంటూ మాట్లాడుతుంటే 4 తిట్టి నోరు మూయించి వచ్చాను అని అన్నాడు రాజేష్. ఈ కథ గురించి మీకు ఇంకా డీటెయిల్స్ కావాలి అంటే దీని లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాన్ని మీరు చెక్అవుట్ చేస్తే ఫుల్ లెంత్ వీడియో మీరు చక్కగా వినొచ్చు. ఏమంటారు? ఓకేనా? Thanks for the watching.